ద్వారా. ఇప్పుడు ఒకళ్ళు అంతే కదా, ప్రవక్త అంటే ఎవరి దగ్గరికి రానిస్తారా? రానిస్తారా? నిన్నటి రోజున ఎంజంలో చిన్న పిల్లలకు చాలా భయంకరమైన సంగులలో కొడుకు కూడా ఉన్నాడు, ప్రార్థన చేయడానికి వెళ్ళాను. అక్కడ మా భక్తులకు చేస్తుంటే వేరే వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, ఎప్పటి నుంచో సీనియర్ వాళ్ళు, వాళ్ళు కూడా పరిశుద్ధులే. ఆ పరిశుద్ధుడు ఇంకొకళ్ళకు ప్రార్థన చేయడానికి వాళ్ళు పిలిపించారట. ఏం తక్కువ కాలేదు, నన్ను చూశాడు ఆయన. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అన్నాడు. ప్రైజ్ లార్డ్ అన్నాడు. అయ్యా మా కొడుకు కూడా చాలా సిక్ అయి ఉన్నాడు, ప్రార్థన చేస్తారా మీరు అన్నాడు. యేసుక్రీస్తు ప్రేమ అందరికీ ఒకటే. నీ సంఘం నా సంఘం కాదు. తమ్ముడు ఇంతకుముందు పాట పాడితే మీరు పాడలేకపోయారు. దేవుని ప్రేమలో అందరూ ఒకటే. ఆమేన్. ఆ ప్రేమతో కలవకుండా ఆయన ఎవరో అన్నట్టుగా మీరు చూస్తే దేవుడు కూడా మిమ్మల్ని ఎవరో అన్నట్టుగా చూస్తాడు. అందరూ యేసుక్రీస్తు ప్రేమలో ఊడిపడ్డ ప్రజలు. ఆ చిన్న బాబుని తీసుకొచ్చి ప్రార్థన చేస్తారా బ్రదర్ అంటే, నువ్వు ఏ మినిస్ట్రీకి పోయినావు అనేది I don't care, నువ్వు యేసుక్రీస్తుని ప్రేమ కలిగి జీవిస్తే చాలు. పోయి ప్రార్థన చేశాను. బయటికి వచ్చాడు. అయ్యా నేను ఇన్ని రోజులు కృంగి బాధపడుతూ ఉన్నాను నా పిల్లల విషయంలో. మా అయ్యగారికి ఫోన్ చేస్తే రాలేదు. ఆయన పెద్ద ప్రవక్త కాబట్టి వచ్చి చేసే పరిస్థితి లేదు. నువ్వు చూస్తే సాక్షాత్తు యేసుప్రభుల వారిని చూసినట్టే ఉంది, కానీ నువ్వు మా దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే యేసయ్య మాకు ప్రార్థన చేసినట్టుందయ్యా. మరి ఆయన ఎందుకు రాలేదంటే ఆయన పెద్ద ప్రవక్త అట. హల్లెలూయా. ఆయన రాలేడంట, కుర్చీ దిగలేడంట సింహాసనం. దేవుడే దీనుడే ఈ లోకానికి వచ్చాడు పాపుల మధ్యలో. ఆయన ప్రేమ మూలంగానే దేవుని కుమారుడు అనిపించుకున్నాడు. తమ్ముడా చెల్లి, నువ్వు దేవునిలో మొదటి స్థానం కోల్పోయేది ఇక్కడే. నువ్వు మొదట అందరినీ ప్రేమించడం నేర్చుకో. Praise the Lord. ప్రేమించు, కానీ పాపాన్ని కాదు, పరిశుద్ధతను. ఆ పరిశుద్ధతలో తగ్గింపు దీనత్వం ఉంటది. నువ్వు పాపి దగ్గరికి పోతే నువ్వు పాపంలో పడిపోవు, కానీ నువ్వు పాపి మారు మనసు కొరకు ప్రార్థన చేసి యేసుక్రీస్తు ప్రేమలో వారిని నడిపించాలి. ఇప్పుడు ఈ పరిశుద్ధుడు ఒక బిట్టు మీద ఉన్నాడు. ఈ పరిశుద్ధుడు ఎలాంటి పరిశుద్ధుడు అంటే, ఈయన సీయోను ప్రార్థనా మందిరం పెట్టుకున్నట్టు అనుకో. ఒకప్పుడు నేను అదే పెట్టుకున్నాను కదా, ఒకప్పుడు అందరూ అలాగే పెట్టుకున్నారు కదా. పోనీ ఈయన ఒక పెద్ద ఓ పెద్ద హోసన్న మందిరంలో అంటాడు అనుకో. అంతెందుకు ఇక వాళ్ళు వేరే డౌట్గా అనుకుంటారు కాబట్టి clcministry మనదే మినిస్ట్రీ పెట్టుకున్నాడు అనుకో. నేను ఏ మినిస్ట్రీ పెట్టుకుంటే ఏముంది? ఇప్పుడు దేవునికి కావాల్సింది ఏంటిది? ప్రేమ కదా. మనం ఆయన పట్ల చూపించవలసింది ఏమున్నది?
ఏం నోరొత్తలేదు బయటికి? దైవజనులు నువ్వు ప్రేమిస్తున్నావు అని ఒక భ్రమలో ఉన్నావు, కానీ నువ్వు ఏం ప్రేమ కలిగి ఉన్నావు? దేవుని ప్రేమిస్తున్నావు అని చెప్తున్నావు, కానీ దేవుని మీద నీకు ఏం ప్రేమ ఉంది? ఈ నా సహోదరులను మీరు ఆకలైనప్పుడు అన్నం పెడితే నాకు పెట్టినట్టే అన్నాడు. ఎందుకు తెలుసా? ఆ సహోదరులు వేరే కాదు, యేసు ప్రభు. ఆయన అనుకుంటున్నాడు యేసు ప్రభుని ప్రేమిస్తేనే అందరినీ ప్రేమించినట్టు అనుకుంటున్నాడు, కానీ యేసు ప్రభుని కూడా వాడు ప్రేమించలేకపోతున్నాడు. పరిశుద్ధుడు కదా, ఆయనకు ఒక బిట్టుంది. ప్రవక్తలు కాబట్టి ఎలా ఉండాలండి తెలుసా? ఓ ఓ ఓ ఓ ఓ మేము పరిశుద్ధులము, మేము ఎవరి దగ్గరికి రానియద్దు, ఎవరి దగ్గర ఉండొద్దు, ఎవరి దగ్గర ఉంటే ఏదో అయిపోతుంది, మేము ఏదో పాపం. నువ్వే గింత బలహీనుడిగా బతుకుతే లోకాన్ని నువ్వేం లాగుతావురా పిల్లగా? నువ్వు భయపడాల్సింది దేవుని ప్రేమకు దూరం అవుతావేమోనని. Praise the Lord. ఆ ప్రేమ నీకుంటే చాలు, ఎంతటి ఘోర పాపినైనా మార్చగల దమ్మును ఆయన ఇస్తాడు. చదివారా? ఈయన ప్రవక్త అయిన ఎడలా అంటే ప్రవక్తలకు ఉండే బుద్ధి ఏం తెలుసా? పాపులకు దూరం ఉంటారా, దగ్గర ఉంటారా? హలో, నేను కొంతమంది పరిశుద్ధులను చూశాను చెప్పాను కదా, నాలాగా తెల్ల తెల్లబట్టలు వేసుకున్నట్టు చాలా మందిని చూశాను రా అబ్బాయి. ఏంట్రా నీకు ఆంధ్ర భాషలో చెప్పిస్తే నేను అది పరిశుద్ధుడంట, అయ్యో దగ్గరికి రానేట్రా అబ్బాయి. ఇంకొంతమంది పరిశుద్ధులు ఉన్నారు. ఇంక వీరంటే పరిశుద్ధులు తెలుసా? పెళ్లి చేసుకోలేదంటే చాలిగా వాడిని ఒక విధంగా చూస్తారు. ఇక వీళ్ళేనండి వెనకబడిపోయేది. వీళ్ళు అలా చూస్తారు, వాళ్ళేమో ఇలా చూస్తారు. ఇలా కోణం అంతా దరిద్రపు కోణమే, మంచి కోణం లేదు. అందుకే వెనకబడిపోతారు. Praise the Lord. అందుకే వెనకబడిపోతారు. ప్రేమలో నువ్వు ముందుండాలి. Praise the Lord. ఎవరు ఏంటిదని చూడకూడదు. అది నిందైనా అవమానమైనా. యేసు ప్రభుల వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు పాప స్త్రీ దగ్గర వచ్చి ఆయన పాదాలు కడుగుతుంటే, ఈయన ప్రవక్త అయిన ఎడల ఈయన ఒక హై స్టెప్ లో ఉండాలి కదా, ఎవరిని అంటకుండా ముట్టకుండా చూడకుండా. మనం మనోళ్ళు ఎలా ఉంటారు తెలుసా? మాట్లాడనే మాట్లాడు. కొంతమంది సూత సూతనే ఉంటారు, కొంతమంది చూడకుండా అసలుకే చూడరు. ఎప్పుడు చూడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, నీకు ఒక అనుభవం రావాలి. ఆ ప్రేమను పంచిపెట్టే స్వభావం నీకు రావాలి ఫస్ట్. ఆమేన్. చెత్త అంటే చూస్తున్నావు అంటే నీదేం ప్రేమరా నాయన, నీదేం పరిశుద్ధతరా బాబు. నశించుతున్నాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి ఆయన పరిశుద్ధుడు కాడా? పాపులను రక్షించడానికి వచ్చాడు ఆయన. ఆమేన్. పాప మీద జాలి పడతాడే కానీ పాపం పాపాన్ని జాలిపడడు. పాపిని రక్షించుకోవడానికి వచ్చిన పరిశుద్ధుడు ఆయన. మన పరిశుద్ధులు ఎలాంటి వాళ్ళు? మేము పరిశుద్ధులము. ఆ దీంట్లో కూడా కొన్ని డినామినేషన్స్ ఉన్నాయండి. ఏంటిదంట, నేను బిడ్డలారా అందరికీ అలా చెప్పట్లేదు, దయచేసి ఇవి లైవ్ చూస్తున్న వారు నాకు అపార్థంగా ఆలోచించకండి. డి పెంతుకు వస్తంట, సి పెంతుకు వస్తంట, ఆ పెంతుకు వస్తంట, ఈడు అదంట, ఈయన ఈ బ్రాంచ్ అంట, ఆ బ్రాంచ్ అంట. గలతీయులకు రాసిన పద్ధతి చూసారా, క్రీస్తునందు దాసుడు లేడు, స్వతంత్రుడు లేడు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, ఏ భేదమును లేదు. యేసుక్రీస్తు ప్రేమలో అందరూ ఒక్కటే.
అందరి కొలిసే కొలత నువ్వు ఎక్కువ దొరికిద్దని నువ్వు ఏదేదో వేషాలు వేసుకొని నువ్వు ఏంది గీక్కున్నా ఎన్ని దరిద్ర వేషాలు వేసినా నీకు ఇచ్చే ప్రేమ ఏమంటున్నాడు? స్నేహితుడా, నీకు ఇత్తనన్న ప్రేమని నీయకున్నానా? హల్లెలూయా. కానీ నువ్వు నాకు ఎలా కొలత కొలుతున్నావు చూడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఈయన ప్రవక్త అయిన ఎడలా చదువు తమ్ముడు. ఆ
తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ
తన్ను ముట్టుకొని నా ఈ స్త్రీ ఏంటిదంట?
యువతియో ఎటువంటిదో
ఏమైనా మర్యాద ఉందా? హలో, కొరింథీయులకు పదమూడు అధ్యాయంలో చదువుకో. ప్రేమ అమర్యాదగా యేసు ప్రభు ఏమో అమ్మా అని పిలుస్తాడు పాపిని, నువ్వేమో ఎవతది ఎవడాడు? పరిశుద్ధులండి, బాగా చెప్పావు అబ్బాయి, పరిశుద్ధులు. అది ఇదే వాడు వీడు. ఆయన మాటల్లో ఏ లోపము ఉండదండి. నువ్వు ఘోరపాపివైనా నిన్ను పిలిచే ప్రేమ చెరగని అనుబంధం ఆయన. హల్లెలూయా, ప్రైజ్ the lord. అలాగని వాళ్ళతోనే నిమగ్నం అయిపో అనట్లేదు. కొంతమంది దగ్గరికి రా అంటే మొత్తం అటే కొట్టుకుపోతారు, దూరం ఉండరా అంటే మనం అటే కొట్టుకుపోతారు, ఇటు రారా అంటే నెచ్చుకొచ్చి కూర్చుంటారు. ఇదే క్రమం లేని జీవితం. క్రమం ఉండాలి దేనికైనా. చదివారా బిడ్డలారా? చదువు. ఆ
యువతియో ఎటువంటిదో ఎరిగి ఉండును.
చూసినావా ఎలా ద్వేషిస్తున్నాడు తన మనసులో? ఎవరితో ఎట్లాంటిదో దీని బతుకు నాకు తెలియదా?
ఎటువంటిదో ఎరిగి ఉండును.
నీ బతుకు నాకు తెలుసు. నీ జాతకం నా జాతకం అందరి జాతకాలు ఎవరికి తెలుసు? అన్నాడు అట్లా నీకు దేవుడు? ఓ పరిశుద్ధుడా, ఎంత కూర్చున్న పరిశుద్ధులారా చెప్పండి, అన్నాడా దీని జాతకం నాకు? మరి నీ జాతకం ఎవరికి తెలుసు? నాకు తెలుసురా. నేను ఎప్పుడు అలా చూడలేదే, నేను చూశానా? అవా మీ జాతకాలే నాకు తెలుసు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే మొత్తం చూపిస్తాడు నాకు, ఒక్కటి ఉండదు. మీ చిన్న పాప నుంచి వెళ్ళి ఏరికి కూర్చోపోసినా కానీ చూపిస్తాడు నాకు, ముసలిదానం అయ్యే వరకు, ముసలోడు అయ్యేంత వరకు. కానీ బైబిల్ ఏమంటారు తెలుసా? యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, ఆయన మంచి వారిని చెడ్డవారిని చూస్తూ ఉంటాడు కానీ ద్వేషించడు. ఆయన పాపిని ప్రేమించి పాపి కొరకు ప్రాణం పెట్టిన మహాప్రేమమూర్తి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు, కామ క్రోధ మద మత్సరాలు లేని మహాఘనుడు ఆయన. జాగ్రత్తలు తీసుకో. నువ్వు బలహీనుడు అయితే ప్రార్థన చేయి, తండ్రి నువ్వు ఒక పాపిని అమ్మాని ప్రేమించే ప్రేమ నీలో ఉంది, నీ కనెక్షన్ నాకు కావాలి, నాకు ఇస్తావా అంటే ఆయన నీకు పవర్ ఇంజెక్షన్ ఇస్తాడు రా కొడక.
హల్లెలూయా. ఆయన పవర్ ఇంజెక్షన్ ఇస్తాడు చెల్లెమ్మ నీకు. ఇస్తే మళ్ళా వాడు వీడనే మాటలు నీలో రావు. ఎలాగొస్తా తెలుసా? అన్నయ్య, అక్క, చెల్లి, తమ్ముడు ప్రేమ అమర్యాదగా. ఇప్పుడు ఈయన ఎలా మాట్లాడుతున్నాడు? పరిశుద్ధుడు అండి, పరిశుద్ధుడు. నీ మాటలోనే పరిశుద్ధత లేదురా, ఇంకా నువ్వేం పరిశుద్ధుడివి? ఏమంటున్నాడు? యువతి ఎటువంటిదో ఎరిగి ఉండి ఇది అబ్బా ఎంత ఘోరమైన మనసు అండి.
ఎటువంటిదో ఎరిగి ఉండును. ఇది పాపాత్మురాలు అని తనను తాను
అసలు దుర్మార్గుడు వీడు. వీడు పైకి తెల్లబట్టలు వేసుకున్నాడే కానీ నాలాంటోడే అనుకోరాదు. నా మీద చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే అందరికీ తెలిసింది. ఎందుకంటే చాలా మందికి అనుమానాలు ఉంటాయి, నాకేడ చెప్తాండోనని. పైన కాదు వేషం వేసుకునేది, లోపల రావాలి ప్రేమ. ఈమె ఎట్లాంటిదో తెలిసి ఉంటే నువ్వు పాపములో కొట్టుకొని పోతున్నావు, నిన్ను రక్షించడానికి ఆయన వచ్చాడు. పాపం అని పాపం అంటే ఏదైనా పాపమేనండి. అసలు ఘోరమైన పాపం ఏం తెలుసా? ఒక వ్యక్తిని ద్వేషించడం కంటే ఇంకొక పాపం ఏది? తెల్లబట్టలు వేసుకుని ఇతరులు ద్వేషించేవాడు సియోన్లో పోడు, ఇక్కడే చిక్కిపోతాడు. చెప్తున్నా నేను, చెప్పాను కదా వారంలో, మోషే కనాను మినిస్ట్రీ పెట్టుకొని మినిస్ట్రీలో ఎందుకు పోలేదో రీజన్ చెప్పాను. మరి యెహోషువ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాడో అప్లోడ్ చేశాను వీడియో. ఇవన్నీ దేవుని మాటలే, నేను ఎగిరిపోవడానికి కాదు. ఇది చెప్పినంత సేపే, తర్వాత నేను మీతో కలిసి ప్రార్థన చేసుకుని ఏ టైంలో ఎలా ఉండాలో వెళ్తూనే ఉంటాను. Praise the Lord. ఎందుకంటే మనలో కార్యసిద్ధి చేయగలవాడు దేవుడే కానీ మనం చేయమి చేయదగింది ఏమీ నా బలము కాదు, నా తెలివి కాదు, నా జ్ఞానం కాదు, అంత కృప కృప కృపయే. ఒకవేళ నువ్వు ఒక స్టెప్పులో నువ్వు ఉంటే ఉండు, కానీ నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? ఇతరులను ద్వేషించకూడదు. వీళ్ళు సీయోను కాదు నరకానికి వెళ్తారు వీళ్ళు ద్వేషించే వాళ్ళు. నేను కాదు, వాక్యమే ఆధారం దానికి. ఇప్పుడు ఆ వాక్యాధారాలతో చూపిస్తా మీకు నేను. ఈమె ఎవతియో ఎలాంటిదో ఇది ఇది ఏంటిదట, ఇక బాగా హైలైట్ చేసి చూపిస్తా చూడండి. ఇది ఇక నేను ఇట్లా ఎక్కడి నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇది దీని బతుకు, ఇది ఏంటోటి కూకొని అన్నం షీ ఏయ్ అక్కడే అన్నం తింటాడు రా, నువ్వు బయటికి పోరా. చూడు ఒకసారి కిటికీలోకి వెళ్ళి, అది పాప స్త్రీ కాదురా, నువ్వెవడివి? లోపల ద్వేషించే పెద్ద దుర్మార్గుడివే నువ్వు కదా. పాపిని ప్రేమించితివి, పరిరక్షణ కలిగించితివి, అనురాగ మందు.
ఇది అనురాగ క్షేత్రమందు. పాడు పాడు. ఘనుడా గుణశేఖరుడా నా యేసు రాజా, ఘనుడా గుణశేఖరుడా నా యేసు రాజా, ప్రేమకు ప్రతిరూపం నీవే యేసయ్యా, ప్రేమకు ప్రతిరూపం నీవే. పాపిని కరుణించితివి, పరివర్తన కలిగించితివి, అనురాగ క్షేత్రమందు హరింపచేసితివి, అనురాగ క్షేత్రమందు. ఘనుడా గుణశేఖరుడా నా యేసు రాజా, ఘనుడా గుణశేఖరుడా నా. యేసుప్రభుల వారు పరలోకంలో తండ్రి దగ్గర ఉండేటువంటి దైవ కుమారుడు, దేవదూతలతో మహిమ పొందుకునే దేవుడు ఈ లోకానికి శరీరధారిగా పశువుల పాకలో. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధులో తగ్గింపు ఉంది. ఈ పరిశుద్ధుల్లో గర్వమే ఎక్కువ ఉంటది. ఎక్కడ చూసినా ఊపుకునుడే. అంతరంగంలో కూడా పాపం ఉంటదండి. ఎంత పరిశుద్ధుడు అంటే దాని గురించి ఆయన చెప్పడానికి భాషలే సరిపోవు. ఇవన్నీ ఒకరోజుతో అయ్యేది కాదు, టైం వచ్చినప్పుడు వేస్తాడు దేవుడు. కానీ ఈరోజు మొదటి వారు కడపటి వారు ఎందుకు అయ్యారు, కడపటి వారు మొదటి వారు ఎందుకు అయ్యారంటే, మొదట్లో ఉన్న కొంత నీతి కలిగిన అతన్ని దేవుడు ప్రేమిస్తే నేనేదో కొద్దిగా నీతిగా ఉన్నాననే ఒక ఫీలింగ్ మీ పని చేస్తా ఉంటది. కొంతమందికి అంతేనండి. మీరు ఎప్పుడైనా ఇతరులలా చూసారా బిడ్డలారా? నాది తక్కువ పాపం ఉంది, వాళ్ళకి ఎక్కువ పాపం ఉంది. పాపము ఏదైనా పాపమే. సేరు తాగినా తాగుబోతుడివే, పావు సేరు తాగినా ఫుల్ బాటిల్ తాగినా తాగినట్టే, మూతతోటి కొద్దిగా తాగినా అంతేనా? గమనించండి. అయితే దేవుడు మన పట్ల ఆయన ప్రేమను కనుపరుస్తూ, ఆయన ఎంత పరిశుద్ధుడైనా ఆయనలో ద్వేషం లేదు. అసలు పరిశుద్ధులు ఎవరిని ద్వేషించలేరండి.